హలో అండి అందరికీ. ఊరు నుంచి అత్తయ్య వచ్చారని చెప్పాను కదా! అయితే ఇవాళ మా లంచ్‌లోకి అత్తయ్య మా వారికి ఇష్టమైన వేరుశెనగ పప్పులు పచ్చడి చేశారు.
మేము
మేము ఇంట్లో పచ్చళ్ళు చాలా తక్కువ చేసుకుంటాము. పిల్లలు కదా! సో పచ్చళ్ళు తినరని ఎక్కువగా వేపుళ్ళు, పులుసులు ఇవే చేసుకుంటాను. పచ్చళ్ళు చాలా తక్కువ, తక్కువ కాదు అసలు రేర్‌గా చేస్తుంటాను.
ఎప్
ఎప్పుడైనా ఇలాంటి ఒక మంచి రోటి పచ్చడితో తింటే అసలు ఆ ఫీలే వేరు. ఇవాళ నేను ఫుడ్ ఎంత ఎంజాయ్ చేస్తూ తిన్నానంటే సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్ అయితే. అసలు ఆ ఫ్లేవర్ ఉందండి. ఎంతైనా ఇంట్లో పెద్దవాళ్ళు చేసే వంటల్ని మనం ఎప్పటికీ బీట్ చేయలేం టేస్ట్‌లో.
ఇంక
ఇంకా ఈవినింగ్ స్నాక్స్‌లోకి అయితే మా వారు ఇక్కడ పైనాపిల్ కట్ చేస్తున్నారు. ఈ పైనాపిల్ తీసుకొచ్చి కూడా త్రీ ఫోర్ డేస్ అయిపోతుంది. బాగా పండిపోయింది. ఇంకా రెండు రోజులు ఆగితే కుళ్ళిపోయిద్దేమో అని చెప్పేసి కట్ చేసుకుంటున్నాము. అప్పటికి మొదట్లో కొంచెం మెత్తబడింది. ఇంకా అంతవరకు కట్ చేసేసి మిగతావన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాము. పైనాపిల్ పీసెస్ డైరెక్ట్గా అలా తినడం కంటే కూడా పైన కొంచెం సాల్ట్, కారం చల్లుకొని తింటే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మీకు ఇష్టమైన రోటి పచ్చడి ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
మీ.
వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.